ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మెజారిటీగా జగనే ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి చెబుతూ వస్తే, జాతీయ స్థాయిలో బీజేపీ డబ్బా కొట్టి రెండు మూడు ఛానల్స్ ఫాల్తు సర్వేలు చేసి, ఫాల్తు సర్వేలు ఎందుకంటే బేస్ ఏంటో చెప్పట్లేదు కదా వాళ్ళు, వాళ్ళు చెబుతున్న అంశాలన్నీ కూడా పెద్ద జోకులు అవి. బేస్డ్ ఆన్ that T D P అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఒక రెండు పేరుకే జాతీయ సర్వేలు, బీజేపీ డబ్బా ఛానళ్ళు వాళ్ళు ప్రకటించిన తర్వాత అండ్ ఆంధ్రప్రదేశ్లో ఒకరిద్దరు పట్టమని పట్టమని పదివేల మంది సబ్స్క్రైబర్లు కూడా లేని వాళ్ళు, ఏదో వ్యూవర్షిప్ అన్న పెంచుకుందామని చెప్పి తాపత్రయపడే వాళ్ళు, నోటికి ఏదొస్తే అది ఒకటి చిన్నగా అంటే ఏమంటారు ఒక ఎక్సెల్ షీట్లో కూర్చొని ఒకటి రెడీ చేసుకుంటే ఇంక వాటిని బ్యానర్ హెడ్డింగ్లుగా సారీ వాటిని డిబేట్ అంశాలుగా తీసుకొని తెలుగుదేశం పార్టీ మీడియా రెండు మూడు రోజుల నుంచి ఏదో హల్చల్ చేసే ప్రయత్నం చేస్తుంది, ఓన్లీ వాళ్ళ టీవీ ఛానల్లే. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ పత్రికలు, ఇప్పుడు చంద్రబాబు గారు రాజగృహ పత్రిక ఉంది, ఈరోజు కూడా ఆ పత్రికను చూడండి, ఎక్కడే కూడా గెలుస్తుంది టీడీపీ అని కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏవైనా కనుక కమెంట్స్ కానీ అదిగా మేము గెలుస్తున్నామని వాళ్ళ కథనాలు కానీ ఏమీ లేవు. ఒక చంద్రబాబు కథనాన్ని కూడా రాసిన గెలుపు మీద చంద్రబాబు అయితే విశ్వాసం వ్యక్తం చేశారు. కేఏ పాల్ది రాయాలన్నా విశ్వాసం వ్యక్తం చేశారనే రాయాలి. చంద్రబాబు అయితే కే విశ్వాసం వ్యక్తం చేశారని రాశారు ఒక దగ్గర, అంతే. ఎక్కడే కూడా గెలుస్తున్నారని, గెలవబోతున్నారని, ఇన్ని సీట్లు వస్తాయని, ఎవరన్నా వేరే నాయకుంది వీళ్ళు వార్తగా రాయడం కానీ ఎక్కడా లేదు పత్రికల్లో. ఎందుకని ఆ జోషే కనిపించట్లేదు? మీరు అదే జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రికలు చూడండి, వాళ్ళ సొంత మీడియా చూడండి, వరుసగా ఖచ్చితంగా గెలుస్తున్నాం, ఎన్ని సీట్లు ఏంటి, సంబరాలకు సిద్ధపడండి, మళ్ళీ సుపరిపాలన అందిస్తాం, బ్రహ్మాండమైన పాలన అందిస్తాం, వీళ్ళు పట్టం కట్టారు, వాళ్ళు పట్టం కట్టారు, నాలుగో తేదీ పది పదకొండుకే సంబరాలు స్టార్ట్ అయిపోతాయి, రకరకాలుగా బ్రహ్మాండంగా బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి రాసుకుంటూ వచ్చారు. కానీ చంద్రబాబు సొంత మీడియాలో అది ఎందుకు ఆ జోష్ కనిపించట్లేదు? టీవీ ఛానళ్ళలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే నాలుగు తర్వాత అవసరమైతే ఆ వీడియోలు డిలీట్ చేసుకోవచ్చనే, పత్రికల్లో రాస్తే మళ్ళీ ఆ పత్రికలు ఎటు మనం డిలీట్ చేసుకోలేమనా, ఎందుకులే మళ్ళీ ట్రోల్ గురవుతామనా, ఏమో అర్థం కావట్లే. ఎక్కడే కూడా ఆ జోషే కనిపించట్లేదు మాస్టరు. మరి జాతీయ సర్వేలు చెప్పే అది ఇది అని అంటున్నారు కదా, అటువంటిప్పుడు ఆ జోష్ కనిపించాలి కదా, రాసుకోవాలి కదా, రాసుకోవాలి కదా. మరి జగన్ మీడియా రాసినంత వాళ్ళ కాన్ఫిడెన్స్ వీళ్ళలో జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా కనిపించట్లేదంటే దీని వెనక రీజన్ ఏమంటారు? ఎక్కడా కనిపించట్లేదు. ఎవరో ఒకరిద్దరు బుందా వెంకన్న లాంటి కమెడియన్స్ ఎవరో నాలుగు కోసుకుంటాం ఇంకేదో కోసుకుంటాం అని చెప్పి అనుకోవడం తప్పితే, ఆ టీవీ డిబేట్లలో ఒక యాంకర్లు ఇద్దరు ముగ్గురిని ఎవరినో కమెడియన్లను కూర్చోబెట్టి ఆ కమెడియన్ లేదో తొడలు కొట్టి మీసాలు తిప్పడం తప్పితే ఈ అసలైనటువంటి పత్రికలు అసలు జోష్ అంటే జోష్ ఏమీ లేవు, ఏమీ లేవు. ఎందుకంటారు?